ఇప్పటి నుంచి తీసుకుంటే ఒక 10-15 ఇయర్స్ తర్వాత మనకి hyderabad real estate boom అంటే బూమ్లోకి వస్తుందా బాగా? ట్రెండ్ ఎలా ఉండబోతుంది?
డెఫినెట్లీ అండి. Hyderabad is on auto pilot mode. Okay, so we're well, అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గ్రోత్ కానీ, మనకి I mean airport accessibility కానీ, రోడ్ యాక్సెసిబిలిటీ కానీ, మనకున్న outer ring road and RRR, ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుంటే నెక్స్ట్ 10 టు 15 ఇయర్స్లో Hyderabad is going to boom a lot. And ఇంకోటి, వేరే స్టేట్స్తో కంపేర్ చేసుకుంటే హైదరాబాద్కి ఈ యొక్క అడ్వాంటేజ్ ఎందుకు ఉందంటే మనకి ల్యాండ్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంది అండ్ that నాలుగు దిక్కుల్లా ఉన్నాయి.
yes.
Okay, it's not like if you take Mumbai for example, two sides మొత్తం మనకి సీయే ఉంటుంది. సో అలాంటి ఇష్యూస్ మనకి లేదు. So we have lot of land banking కాబట్టి ఆపర్చునిటీస్ హెవీ ఉంటుంది హైదరాబాద్లో. So definitely the prospect of expansion హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి next 10 to 15 years Hyderabad will get into the next new look అని చెప్పొచ్చు. యా.
మేడం, అయితే మనకి ఇప్పుడు ఏదైతే ఎయిర్పోర్ట్ ఉందో, ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల కూడా ఈ మధ్య బూమ్ బాగా వస్తుంది అనేది ఒక టాక్ ఉంది. రీజన్ ఏంటి madam?
See, if you consider Rajiv Gandhi International Airport, అదొక 5,500 acres project అండి అది. దాంట్లో ఇప్పుడు మనం చూసే airport is only 1700 to 1900 ఏకర్స్లోనే construct చేశారు. సో నెక్స్ట్ 3000 ప్లస్ ఏకర్స్ ఏవైతే ఉన్నాయో that is under development now. So development అంటే ఒక సిటీ డెవలప్ అవ్వాలంటే టూ రీజన్స్ ఉండాలి. ఒకటేమో connectivity through air and connectivity through road.
Yeah.
Okay, మనకి కనెక్టివిటీ త్రూ రోడ్ బాగుంది. ఏ స్టేట్కి వెళ్ళాలన్నా మనకి ఆల్ సైడ్స్లో we have ORR connectivity towards national highway. Okay, next is airport. మనది not only domestic కాదు, ఇంటర్నేషనల్ అండ్ కార్గో కూడా వెళ్తుంది మనకి. ఓకే, సో ఎయిర్పోర్ట్ని యాక్సెస్ చేసుకొని రేపు వేర్ హౌసింగ్ ఇండస్ట్రీ చాలా పెరుగుతుంది. See, for example, if you take logistics, okay, ఇప్పుడు లాజిస్టిక్స్ అర్లియర్ మనకి గుడ్స్ ట్రైన్లో వచ్చేటివి, లేదంటే ట్రక్స్లో వచ్చేటివి. ఇప్పుడు కార్గో ఫ్లైట్స్లో వస్తున్నాయి. Okay, so export and import business చాలా హెవీగా మూవ్ అవుతుంది. And next thing is companies like Amazon, Amazon, Flipkart and everything, వాళ్ళు మ్యాక్సిమం ఎయిర్ కార్గోనే వాడుతున్నారు.
Yeah madam.
Okay, so facility centers increase అవుతుంది. అంటే వేర్ హౌసింగ్ ఫ్యూచర్లో మనకి ఆ ఏరియాస్లో చాలా ఇంక్రీజ్ అవుతుంది. This will create again employment opportunities.
Okay.
So ఇప్పుడు మనకి ఇలాంటి కంపెనీస్ వస్తున్నాయి చుట్టుపక్కల టువర్డ్స్ ఎయిర్పోర్ట్ అంటే డెఫినెట్లీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మనకి ఇంక్రీజ్ అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఇంకోటి, we already have Microsoft. Microsoft ఒక పెద్ద పెద్ద యూనిటే వస్తుంది అక్కడ. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటే ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల మనకి ఎప్పటికైనా స్కోప్ హెవీయే ఉంటుంది.